ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. ప్రతిరోజులాగే ఆ రోజు కూడా ఒక వృద్ధ మహిళ ఆ వీధిలో ఉన్న ఒక చిన్న టీ దుకాణంలోకి వెళ్ళి, బిడ్డా ఒక టీ ఇస్తావా అని అడిగింది. ఆ టీ వ్యాపారి కోపంతో, నీ దగ్గర డబ్బెంత ఉంది అని అడిగాడు. దానికి ఆవిడ, నా దగ్గర ఐదు రూపాయలుంది బాబు అని చెప్పింది. దానికి అతను, నీకు ఎన్నిసార్లు చెప్పాను, ప్రతిరోజు నువ్వు నాలుగు లేదా ఐదు రూపాయలు తెస్తావు, ఈ రోజు నీకు టీ ఇవ్వను, వెళ్ళు వెళ్ళు అని కసురుకున్నాడు. ఇదంతా విని పక్కనే ఉన్న వేరొక వ్యక్తి, బాబు నువ్వు ఆవిడికి టీ ఇవ్వు, నేను నీకు డబ్బులు ఇస్తానులే అని చెప్పాడు. ఆ మాట విన్న టీ వ్యాపారి, ఈ బామ్మ చాలా తెలివిగా నాటకాలు ఆడుతుంది, ఈమె ఒక కోటీశ్వరురాలు, అదిగో కనిపిస్తుందే అంత పెద్ద బిల్డింగ్ ఈవిడిదే, కానీ నాకు పది రూపాయలు ఇవ్వడానికి ఈవిడికి చేతులు రావడం లేదు అని అంటాడు. అది విన్న బామ్మ, నువ్వు చెప్పేది నిజమే బాబు, నా దగ్గర చాలా డబ్బుంది, కొడుకు కోడలు ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నారు, వారు ప్రతిరోజు ఉదయం లేవగానే హడావిడిగా ఉద్యోగాలకి వెళ్ళిపోతారు, వారి జీవితంలో నా అవసరం లేనట్టుగా ఉంది, కనీసం నాకు టీ నీళ్లు కూడా ఇచ్చే దిక్కు లేదు బాబు అని బాధపడుతూ చెప్పింది. టీ వ్యాపారి ఆశ్చర్యపోతూ, నువ్వు ఇంట్లోనే టీ పెట్టుకుని తాగొచ్చు కదా, దానికి ఎవరనుమతి కావాలి అని అడిగాడు. బామ్మ కంటతడి పెట్టుకుంటూ, బాబు ఇంట్లో ఉన్న వంటగదికి తాళం వేసేసి వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు, నా కొడుకు కోడలు నా దగ్గర డబ్బంతా తీసుకుని నేను ఎప్పుడు చనిపోతానా అని ఎదురు చూస్తున్నారు, వాళ్ళు అక్కడక్కడా వదిలేసిన చిల్లర దాచుకుని ఆ చిల్లరతోనే నీ దగ్గర టీ తాగుతున్నాను అని చెప్పింది. అది విన్న ఆ టీ వ్యాపారి బామ్మ పరిస్థితి అర్థం చేసుకుని ఆమె దగ్గర ఇంకెప్పుడూ డబ్బులు తీసుకోలేదు. ఇలాంటి ముసలివాళ్ళు ఎందరో ఉన్నారు, అలాంటి వాళ్లకు వీలైతే సహాయం చేద్దాం. శ్రీమాత్రే నమః.